Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను ఎస్పీ కె నారాయణ రెడ్డి. ఈరోజు వికారాబాద్ ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో తప్పకుండా పోలీస్ ప్రయారిటీలో ఫస్ట్ మనకు శాంతి భద్రతలు కాపాడడము అండ్ మనం క్లోజ్గా మానిటర్ చేయడము ప్రతి ఒక్క విషయం కూడా. అండ్ అదే కాకుండా విమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీకి ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అదే కాకుండా అఫెన్సెస్, మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ కావచ్చు, లేకపోతే అఫెన్సెస్ అగెనిస్ట్ పీపుల్ అంటే బాడీలీ అఫెన్సెస్ కావచ్చు, వాటి మీద కూడా ఎక్కువగా మనం క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఆఫీసర్స్ ఎప్పటికీ 24 hours 24/7 ప్రజలు ఎప్పుడు కాల్ చేసినా కూడా వాళ్ళ దగ్గరికి మనము ఇమీడియట్గా 100 డైల్ ద్వారా రీచ్ అయ్యి వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడం. అదే కాకుండా ఎప్పుడు ప్రజలు వచ్చినా కూడా ఎస్హెచ్ఓస్ కానీ, ఏసీపీస్ కానీ, నా అడిషనల్ డీసీపీ, అడిషనల్ ఎస్పీ గారు కానీ, నేను కానీ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకు పేషెంట్ హియరింగ్ ఇస్తాము. తప్పకుండా అవి చట్టపరంగా మనం ఏ సమస్యలు ఉన్నా కూడా మనం సాల్వ్ చేస్తానికి, ప్రజలకు హెల్ప్ చేస్తానికి మేము ఎప్పుడు ఎల్లవెల్ల వికారాబాద్ పోలీస్ అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తాం.
Thank you.